ఉగాది తర్వాత మేష రాశి వారికి రాజయోగం పడుతుంది. కానీ ఈ స్త్రీ విషయంలో జాగ్రత్త పడకపోతే చాలా ప్రమాదం. వెంటనే చూడాల్సిన వీడియో. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియో షేర్ చేయండి. మేష రాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేష రాశిలోకి అశ్వని నక్షత్రం నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే మేషరాశి వారికి ఉగాది తర్వాత అంటే తెలుగువారి నూతన సంవత్సరం తర్వాత నుండి కూడా రాజయోగం అయితే పట్టబోతుంది. గ్రహాల యొక్క సంచలనంలో వచ్చేటువంటి మార్పు ఏదైతే ఉందో ఆర్థిక పరంగా కానీ, విద్య విషయంలో, అలానే వృత్తి వ్యాపార విషయాల్లో విశేషమైన మార్పులు తీసుకొచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఒక అతిపెద్ద సమస్య అయితే మేషరాశి వారి జీవితంలో తీరబోతుంది. గత కొంతకాలం నుండి కూడా మీరు ఎంత పొదుపు చేద్దామనుకున్నప్పటికీ కూడా ఏ ఒక రూపంలో ఖర్చులు అనేవి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే వస్తున్నాయి. అయితే ఈ సమయం నుండి మాత్రం ఖర్చులు బాగా అదుపులోకి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఆర్థిక పరంగా కూడా నూతన ఆదాయ మార్గాలు వెతుక్కుంటారు. ఆలోచన విధానంలో కూడా మార్పు అనేది కనిపిస్తుంది. ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఇతరుల మీద ఆధారపడకుండా సొంతంగా నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. చరరాశి కాబట్టి వీరిలో కొంచెం ఊగిసలాడే స్వభావం అనేది మనకు ప్రతిసారి కూడా ఎక్కువగానే కనిపిస్తుంది. అంటే ఇతరుల మాటలకు కొంచెం త్వరగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం వారు అనుకున్నదే ఖచ్చితంగా చేసి తీరుతారు. అయితే మేష రాశి వారిలో కొంచెం భయపడే తత్వం ఉంటుంది. అంటే కొత్త మనుషులు కానీ కొత్త ప్రదేశాలు కానీ వీరు కొంచెం ఇబ్బందిగా ఉంటారు. కానీ ఒక్కసారి ఆ మనుషులు ఆ ప్రదేశం అలవాటైనట్లయితే ఇక వీరిదే పై చేయి కింద ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే చేసే పని విషయంలో మాత్రం ఎంతో శ్రద్ధగా ఉంటారు. అస్సలు వెనకడుగు వెయ్యాలని అయితే అనుకోరు. వీరికి పంతం కూడా ఎక్కువే ఉంటుంది. ఎవరైనా ఏదైనా ఒక పని నువ్వు సాధించలేవంటే దాన్ని చేసి చూపించాలని కోరుకుంటారు. తల్లిదండ్రుల మీద అమితమైన ప్రేమాభిమానాలు అయితే ఉంటాయి. వీరు స్నేహితులకు ఎక్కువగా సమయాన్ని కేటాయించాలనుకుంటారు. కుటుంబానికంటే స్నేహానికి అధిక ప్రాధాన్యత ఇచ్చే సందర్భాలు కూడా అధికంగానే కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ప్రతి దానికి కూడా లెక్కలు వేస్తూ ఉంటారు. అంటే ఏదైనా ఒక పని చేసేటప్పుడు కానీ ఎవరికైనా ఏదైనా చేసేటప్పుడు కానీ అవతలి వారికి ఆ పని చేయడం అవసరమా లేదా, అంటే వారు మనకి అంత ప్రేమగా ఉంటున్నారా, మన పట్ల అంతే అభిమానంతో ఉంటున్నారా అని వీరు ఎక్కువగా లెక్కేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయాల్లో మేషరాశి వారికి బాగానే కలిసి వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కానీ బాగా కష్టపడవలసి ఉంటుంది. అంటే మీరు అంత త్వరగా ఇతరులతో పోల్చుకున్నట్లయితే వారికి సులువుగా సక్సెస్ అనేది వస్తుంది. కానీ మీకు ఏవో ఒక ఆటంకాలు కొంచెం ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఒక్కొక్కసారి చిరాగేస్తూ ఇదేంటి నాకే ఈ విధంగా అవుతుందని మీరు కొంచెం మానసికంగా దిగాలు చెందే అవకాశం కనిపిస్తుంది. కానీ మళ్ళీ మీకు మీరే ధైర్యాన్ని తెచ్చుకొని ముందుకు వెళ్తారు. అయితే వ్యాపారాల్లో మాత్రం ఆర్థికంగా లాభమే కనిపిస్తుంది తప్ప నష్టం వచ్చే సూచనలు ఎక్కడా కనిపించడం లేదు. కానీ ఎక్కువగా శ్రమ చేయవలసిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థుల ఆలోచన విధానంలో మార్పు అనేది ఉంటుంది. అంటే విద్యార్థులు ఎవరి మీద ఆధారపడకుండా కొన్ని పనులు వారే స్వయంగా చేసుకోవాలని అనుకుంటారు. ఈ విధంగా చేసుకోవడం వల్ల వారి మీద వారికి నమ్మకం పెరగడంతో పాటుగా చాలా వరకు కూడా ధైర్యం కూడా పెరుగుతుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా చాలా సానుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా విదేశీ విద్యలో మీరు కోరుకున్న విధంగా మార్పులు అయితే వస్తాయి. ఆరోగ్యపరంగా మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. శరీరానికి పడనటువంటి ఆహార పదార్థాల జోలికి మాత్రం అస్సలు వెళ్ళవద్దు. అలానే ఏదైనా అస్వస్థత ఏర్పడినప్పుడు వెంటనే డాక్టర్కి చూపించుకోవడం మంచిది. మీరు కనుక అశ్రద్ధ చేసినట్లయితే దాని తీవ్రత పెరిగిపోయి ఇంకా ఇబ్బందులు పడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇంట్లో సంతాన ఆరోగ్య విషయంలో కానీ లేకపోతే తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కూడా కొంచెం మిశ్రమంగా ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు అయితే తీసుకుంటే సరిపోతుంది. ఇక మేషరాశికి సంబంధించి ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మీరు కష్టపడవలసిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఉద్యోగాలు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కానీ ఉద్యోగ విషయంలో మాత్రం మీరు అధికంగా శ్రమ చేయవలసి ఉంటుంది. ఉద్యోగ విషయంలో ఎవ్వరి మీద కూడా ఆధారపడవద్దు. సొంత ప్రయత్నాలు మీకు బాగా కలిసి రాబోతున్నాయి. ముఖ్యంగా నిరుద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ విషయాల్లో ముందుగా డబ్బు కట్టాలి, అటువంటి ట్రాపుల్లో మాత్రం అస్సలు ఇరుక్కోవద్దు. కొంతమంది మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అలానే ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తులు ఎంతో కాలంగా ప్రమోషన్ ఇంక్రిమెంట్ల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ పనులు అయితే తొందరలోనే పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. రాజయోగం కారణంగా మీరు చేసే పనిలో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా చివరికి వచ్చేసరికి మాత్రం ఆ పని అయితే పూర్తవుతుంది. ఇక కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే ఒక స్త్రీ వల్ల మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ స్త్రీ కారణంగా ముఖ్యంగా భార్యాభర్తల మధ్య వివాదాలు ఎక్కువగా జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ స్త్రీని కొంచెం మీ యొక్క కుటుంబం నుండి లేదా మీ యొక్క వ్యక్తిగత వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి దూరం పెట్టడం మంచిది. అలానే కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మీ అభివృద్ధిని చూసి ఆనందపడేవారు కన్నా దాన్ని చూసి ఓర్వలేక ఈర్ష్య చెందేవారే ఎక్కువగా ఉంటారు. కాబట్టి కుటుంబ విషయాల్లో బయట వ్యక్తులు మాత్రం అస్సలు రానివ్వకండి. అలానే చాలా వరకు కూడా మీరు చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిలో ఒక అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా ఎవ్వరికీ చెప్పకండి. ముందుగా మీరు ఈ విధంగా బయటకు చెప్పడం వల్ల చాలా పనులు అలా పూర్తవ్వకుండానే మధ్యలో ఆగిపోతూ వస్తున్నాయి. మీ మీద నరదిష్టి నరఘోష ప్రభావం అనేది విపరీతంగా కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దానికి సంబంధించిన చిన్న చిన్నపాటి పరిహారాలు కనుక పాటించుకున్నట్లయితే విశేషమైన మార్పులు చూస్తారు. శనివారం రోజు అమావాస్య రోజు స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా కల్లుప్పును వేసుకుని స్నానం చేయవలసి ఉంటుంది.
అలానే నవగ్రహ ఆరాధన, నవగ్రహ దర్శనం చేసుకోవడం ద్వారా కూడా మీకున్నటువంటి నరదిష్టి, నరఘోష సంబంధిత సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోకండి. రాజకీయ పరంగా మిత్రులతో పాటు శత్రువులు కూడా అంతే ఎక్కువ మంది ఉంటారు. మీకున్నటువంటి వాక్చాతుర్యం ఏదైతే ఉందో దానివల్ల చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను అయితే ఆకర్షిస్తారని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా పూర్తి చేయలేకపోతున్నటువంటి కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో చూసుకున్నట్లయితే కళాకారులకు మంచి అవకాశాలే దక్కుతాయి. ఒకప్పుడు ఎవరైతే కళారంగ పరంగా మిమ్మల్ని అవమానించి చిన్నచూపు చేసి ఉంటారో ఈ సమయంలో వారే మీ దగ్గరకు వచ్చి మీతో కలిసి పని చేయడానికి అయితే కోరుకుంటారు. అంతటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. ఆస్తులకు సంబంధించి ఏవైనా వివాదాలు ఉన్నట్లయితే వాటిలో మాత్రం మీరు ఎక్కువగా అయితే ఆలోచనలు చేయకండి. వీలైనంత వరకు కూడా మీరు ఇష్టదైవాన్ని నమ్ముకుంటూ వాటి గురించి పట్టించుకోకుండా ఉన్నట్లయితే మీకు అన్ని విధాలా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. వాటి గురించి మీరు ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకోవడం తప్ప ఎటువంటి ప్రయోజనం అయితే ఉండదు. అలానే ఈ మాస చివరిలో వాహన కొనుగోలు అనేవి కనిపిస్తున్నాయి. అలానే స్త్రీలు ఇంటికి అవసరమైన ఖరీదైన గృహోపకరణాలు, బంగారం, వెండి ఆభరణాలు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. మేష రాశి వారు సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసుకోవడం, ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకోవడం ద్వారా మరింత అనుకూలమైన ఫలితాలు చూస్తారు. ఓకే అండి, మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.